Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో ఆనంది నన్ను వదిలి వెళ్ళొద్దని అంటున్న ఆదిత్య. ఇక కథలో అయితే ఆనందిని వాళ్ళ కంపెనీ లీగల్ అడ్వైజర్గా ఉండమని రిక్వెస్ట్ చేయడంతో రాబోయే కథలో ఆనంది ఇక కంపెనీ తరపున లీగలీగా లాయర్గా అయితే ఉంటుంది. దాంతో ఇక వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తుంది. అలాగే ఇక ఆదిత్యని కూడా దగ్గరుండి చూసుకోవడమే కాకుండా ఆదిత్య తన కాళ్ళపైన తను నడిచేలా అయితే రాబోయే కథలో చేయడంతో ఆదిత్య ఆనందికి చాలా దగ్గరైపోతాడు. ఇక ఆనందిని విడిచి ఒక్క నిమిషం కూడా ఉండలేకపోతూ ఉంటాడు. ఇక ఒకరోజు ఆనంది అలా షెల్ఫ్ సర్దుతూ ఉండగా ఆదిత్య డైరీ అయితే కింద పడుతుంది. దాంతో ఆ కింద పడిన డైరీ అమ్మో ఆదిత్య గారు వస్తే కోపడతారని తీసి పెడుతూ ఉండగా అందులో నుంచి అలేఖ్య ఫోటో అయితే పడిపోతుంది. ఇక అలేఖ్య ఫోటోని చూసిన ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. అలాగే ఆ డైరీలో అలేఖ్య గురించి ఆదిత్య రాసుకొని ఉంటాడు. అదంతా చదివి ఆనంది ఓహో అందుకేనన్నమాట ఆదిత్య గారు నిన్ను ఒక ఫ్రెండ్ లాగా మాత్రమే చూస్తాను, నేను ఎప్పుడూ నిన్ను భారీగా అనుకోవడం లేదని నాతో చాలాసార్లు చెప్పారు. అలాగే మాది అగ్రిమెంట్ పెళ్ళని ఎన్నోసార్లు గుర్తు చేశారు. ఆ డైరీ ముట్టుకుంటేనే చాలు ఎన్నోసార్లు కోపగించుకున్నారు. దీనంతటికి కారణం ఇందుక. అయినా ఆదిత్య గారు ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నారని తెలిసి కూడా నేను ఇక్కడ ఉండడంలో ఏమాత్రం న్యాయం లేదు. అలాగే ఇప్పుడు ఆదిత్య గారు మంచిగా అయిపోయారు. తనకు తను అనుకున్నది జరుగుతుంది. ఆ అమ్మాయి తన లైఫ్లోకి వస్తుంది నేను వెళ్ళిపోతే. బహుశా ఆ విషయం నాతో ఆదిత్య గారు చెప్పలేక బాధపడుతున్నారేమో, అందుకని నేనే వెళ్ళిపోతానని చెప్పి ఇక ఆనంది ఇక ఆదిత్యతో ఆదిత్య గారు నేను వెళ్ళిపోవాలని అనుకుంటున్నానని అంటుంది. ఆదిత్య వెళ్ళిపోవాలనుకుంటున్నానంటే ఏంటి ఆనంది, ఎక్కడికి వెళ్తున్నావని అంటాడు. ఇక ఆనంది అదే ఆదిత్య గారు మనది ఎలాగో అగ్రిమెంట్ పెళ్ళే కదా, అందుకోసం నేను వెళ్ళిపోవాలనుకుంటున్నానని అంటుంది. దాంతో ఆదిత్య చాలా ఎమోషనల్ అవుతాడు. ఎందుకు అలా మాట్లాడుతున్నావు ఆనంది, నా తరపున నీకేమన్నా ఇబ్బంది కలిగిందా అని అంటుంటే అయ్యో అలాంటిది ఏం లేదని అంటుంది. మరి ఎందుకు వెళ్ళిపోతానంటున్నావు ఆనంది, నిజం చెప్పు అని అంటుండడంతో ఇక ఫోటో చూపిస్తుంది. దాంతో ఆదిత్య షాక్ అవుతాడు. ఈ ఫోటో అని అంటుంటే ఈ అమ్మాయిని మీరు ప్రేమించారు కదా ఆదిత్య గారు, అయినా ప్రేమించిన అమ్మాయిని మనసులో పెట్టుకొని నాతో మీరు ఎంత నరకంగా అనుభవించారో ఇన్ని రోజులు ఉండటానికి నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, అందుకనే నేను మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతానని అంటుంది. దాంతో ఇక ఆదిత్య వెళ్ళొద్దానంది, నువ్వు లేకపోతే నేను ఉండలేను, నేను ఆ అమ్మాయిని ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు నా మనసులో అలేఖ్య కాదు నువ్వే ఉన్నావు, నీకే నా మనసులో స్థానం ఉంది ఆనంది, నువ్వు లేకపోతే ఈ ఆదిత్య ఒక్క నిమిషం కూడా ఉండలేదు, ఈ ఆదిత్య నీవాడు, ఈ జన్మకి నువ్వే నా భార్యవి, నా మనసులో ఇప్పుడు నీకు తప్ప ఇంకెవ్వరికి స్థానం లేదు. ఒకవేళ అలేఖ్య నన్ను వెతుక్కుంటూ వచ్చినా నేను తనకు చెప్పే మాట ఒక్కటే, నా భార్యను తప్ప నేను ఇంకెవరిని ప్రేమించలేను అని చెప్పి అని అంటాడు. దాంతో ఆనంది ఎమోషనల్ అవుతూ ఉంటే అవును ఆనంది నేను నిజం చెప్తున్నాను, ఇప్పుడు నువ్వు లేకపోతే ఈ ఆదిత్య ఒక్క నిమిషం కూడా ఉండలేడు, ప్లీజ్ ఆనంది నన్ను వదిలి వెళ్ళొద్దు అని బ్రతిమిలాడుతూ ఉంటే ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నేనెందుకు వెళ్ళిపోతాను ఆదిత్య గారు, ఒకవేళ మీరు అమ్మాయిని మనసులో పెట్టుకొని నాతో ప్రేమగా ప్రేమగా ఉండడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పి నేను అలా అనుకున్నాను అంటుండడంతో, అదంతా ఒకప్పుడు నేను అలా అనుకున్న మాట నిజమే, కానీ పోను పోను నువ్వు నా మనసులో స్థానాన్ని సంపాదించుకున్నావు. నిజం చెప్పాలంటే నీలాంటి భార్య ఉంటే భర్త ఏ పరిస్థితిలో ఉన్నా సంతోషంగా ఉంటాడు ఆనంది. ఈరోజు నేను నడుస్తున్నానన్నా, మా కంపెనీ ఇలా ఉందన్నా అన్నిటికీ కారణం నువ్వే. నువ్వు అడుగు పెట్టిన తర్వాతనే ఇవన్నీ జరిగింది. నిజంగా నువ్వు చాలా అంటే చాలా నా అదృష్ట దేవతవి అని చెప్పి పొగుడుతూ ఉంటాడు. ఇక ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఇక ఎప్పుడు ఆ మాట అననని చెప్పి నాకు మాట ఇవ్వని అంటాడు. దాంతో ఆనంది నేను ఎప్పుడు ఇంకా మిమ్మల్ని వదిలి వెళ్తానని ఆనంద్ ఆదిత్య గారు అని చెప్పి ఆదిత్యకైతే మాట ఇవ్వడంతో ఇక ఇద్దరు చాలా హ్యాపీగా అయితే ప్రేమగా అయితే ఉంటారు.